దానియేలు గారు రోజుకి మూడు సార్లు ప్రార్థిస్తూ ఉండేవారు కదా. ఆ ప్రార్థనలో ఆయన పొందుకున్న శక్తిని బట్టి సింహాల బోన్లోకి వెళ్లేందుకు ఆయనకి ధైర్యం వచ్చింది. నమ్ముతారా? నిజముగా ప్రార్థనా జీవితం లేని వ్యక్తి అయితే ఆ దినమును మాత్రమే ప్రార్థనకి కూర్చున్నాడు అనుకుందాం. రాజు ఆజ్ఞ ఇచ్చినంత వరకు దానియేలు గారు ప్రార్థన చేయలేదు. ఆ దినాన మాత్రమే ప్రార్థన చేశాడు. కాబట్టి వారు వెంటనే వచ్చి ఏం చేస్తారు? సింహాల గోన్లో బోన్లో మిమ్మల్ని పడేస్తామన్నప్పుడు, అయ్యయ్యో నేను ఇంకెప్పటికీ ప్రార్థన చేయడు, దయచేసి నన్ను క్షమించండి, నేనేదో తెలియక తప్పు చేశాను, నేను వెళ్ళను ఆ సింహాల బోనికి అని అంటాడు కదా. అయితే దానియేలు గారు ధైర్యంగా సింహాల బోన్లోకి వెళ్ళగలిగాడు. ఎందుకు తెలుసా? తన జీవితాంతము కన్సిస్టెన్సీ అనేది ఉంది తన ప్రార్థనా జీవితంలో. ప్రార్థిస్తూ ఉన్నాడు. ఆ ప్రార్థనలో ఆ మోకాళ్ళ మీద దేవుని దగ్గర నుంచి పొందుకునే శక్తి, దేవుని దగ్గర నుంచి.